Welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఎప్పుడు ఫ్రాక్ మోడల్ నైటీలో కనిపించే ఈ అమ్మాయి కొత్తగా శారీ కట్టుకొని వీడియో చేస్తుంది ఏంటని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు శారీస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. చాలామంది రిక్వెస్ట్గా అడిగిన వీడియో అండి ఇదైతే. మేడం మీరు నైటీస్ మంచి క్వాలిటీలో ఇస్తున్నారు, మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, అలానే మాకు శారీస్ కూడా కావాలండి, ఎక్కడ తీసుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఆన్లైన్లో చూస్తుంటే చాలామంది మేము అడిగేది ఒకటైతే పంపించేది ఇంకోటి పంపిస్తున్నారండి. మా కోసం ఏమన్నా మీరు శారీస్ ఏమన్నా పెట్టగలరా అని చాలామంది రిక్వెస్టెడ్గా అడిగినారండి. మీరు అంత ప్రేమతో అడిగినప్పుడు నేను కాదంటానండి, అందుకే కంపల్సరీ మీకోసం శారీస్ కలెక్షన్ అనేది తీసుకొచ్చాను. ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోతుంది క్వాలిటీ ఎలా ఉంటుందో. నేను నైటీలోనే క్వాలిటీ ఇచ్చినప్పుడు శారీస్లో కూడా క్వాలిటీ తప్పకుండా ఇస్తానండి. మీరందరూ 100% నమ్మొచ్చండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరందరూ రిక్వెస్టెడ్గా పర్సనల్గా కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు, అందుని బట్టి నేను ఈరోజు శారీస్ కలెక్షన్స్ తీసుకొచ్చానండి. ఇంకా ముందు ముందు మంచి ఫెస్టివల్స్ ఉన్నాయి, అలానే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కదండి. మంచి మంచి శారీ, మంచి డిజైనర్ శారీస్తో వచ్చేసాను. స్టార్టింగ్ ఇప్పుడు ఒక శారీతో మనం స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి మంచి డిజైనర్ శారీ అండి. మనకి కలర్ వచ్చైతే చాలా చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి. మీకు శారీ చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి చెప్పేసి. నేనైతే అన్ని శారీస్ ఓపెన్ చేయనండి, జస్ట్ మీకు సైజు అంటే మనకి పళ్ళు ఎలా ఉంటుంది అని చెప్పేసి, ప్లస్ బ్లౌజ్ ఎలా వస్తుంది అని చెప్పేసి చూపిస్తాను అంతే. ఇదిగోండి, మనకి శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మనకి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. మనకు పైననేమో స్మాల్ బార్డర్ వస్తుంది, మనకి కొంగు వైపు ఏమో బయటికేమో పెద్ద బిగ్ బార్డర్ వస్తుందండి. అలానే మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి సెల్ఫ్ రాకుండా ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. చూడండి, మీకు క్వాలిటీ కూడా వీడియోలో చూస్తే అర్థమైపోతుంది క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది. ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇదిగో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. పళ్ళు కూడా ఇలా ఉంటుంది. మంచి లుక్ శారీ అండి ఇది, చాలా బాగుంటుంది. కట్టుకున్నా కానీ మంచి లుక్ కనిపిస్తుంది. ఇది డిజైనర్ శారీ అండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి క్వాలిటీ అండి, 2500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో ఇంకొక 2 కలర్స్ ఉన్నాయంటే 2 కలర్స్ కూడా చూపిస్తాను నేను మీకు. మీకు మంచి డిజైన్ అంత తక్కువ రేటుకు రావండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మనకి బార్డరే కానీ ప్లస్ బ్లౌజే కానీ సూపర్ అండి, మనకి చాలా బాగుంటుంది. మనకి శారీలో బ్లౌజు ప్లస్ పళ్ళు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ ఏం లేదు, ఇదిగోండి, మనకి పైన బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి సైడ్కి బార్డర్ ఏమో ఈ విధంగా ఉంటుందండి. కట్టుకుంటే మాత్రం చాలా లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేటివన్నీ పెళ్ళిళ్ళు, మీరు ఎవరన్నా ఎవరికన్నా కూడా గిఫ్ట్ పర్పస్కి ఇవ్వాలంటే కూడా ఇంత మంచి శారీస్ అండి. హెవీ క్వాలిటీ ఓన్లీ ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. ఓన్లీ 2500. మనకి ఇంకా తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయండి, అవి కూడా నేను చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మీరు క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుంటుంది. మనకి పళ్ళు అంటారా, పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, పళ్ళు పాటు ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి. కలర్స్ ఉన్నాయి ఇందులో, సేమ్ మోడల్లో 3 కలర్స్ ఉన్నాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది మనకి, ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా నచ్చితే. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్ శారీ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. చూడండి, మన బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, బిగ్ బార్డర్. మనకి పైన యోక్ పార్ట్ దగ్గర అంటే ఈ బార్డర్ పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. మొత్తం ఇలా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి ఎంత షైనీగా కనిపిస్తుందో, క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ప్రైస్ మాత్రం ఓన్లీ 2500 అండి, వెరీ రీజనబుల్ ప్రైస్లో. మనకి పళ్ళు పాటు మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. మీకు ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ 3 శారీస్ మాత్రమే 2500 అండి. ఇప్పుడు ఇంకా మీకు తక్కువ బడ్జెట్లో కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇవి కూడా మనకి చాలా బాగున్నాయండి. ఇవి ఇప్పుడు నేను చూపించే ఈ శారీస్ అన్నీ కేవలం 1500 అండి. మీరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉన్నారు, చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. జస్ట్ మనకి 1500లోనే ఇంత మంచి శారీ వస్తుందండి. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇందులో కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, చూపిస్తాను ఓపెన్ చేసి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది మొత్తం పళ్ళు పాట ఇలా వస్తుంది, పళ్ళు పాట ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది శారీకి. మీరు ఇదే బ్లౌజ్ వేరే శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చండి, అలా ఉన్నాయన్నమాట. ఇందులో మాత్రం కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ 1500. చాలా బాగుంటుందండి. ఇవన్నీ డిజైనర్ శారీస్, మీకు ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి. జస్ట్ 1500 మాత్రమేనండి. మీకు ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఈ కలర్ కూడా చూడండి ఇలా ఉంటుంది మనకి శారీ. మనకి కింద వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది. ఈ టూ బార్డర్స్ సేమ్ ఉన్నాయండి, కొంచెం సేమ్ ఉన్నాయి బార్డర్స్. మన పైన బార్డర్ కింద బార్డర్ సేమ్ వస్తుంది, ఇలానే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూపిస్తానండి, బ్లౌజ్ ఏ విధంగా వస్తుంది అన్నది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, పళ్ళు ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉందండి. బ్లౌజ్ కూడా మనకి అక్కడక్కడ చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి హైలైట్ చేశారండి. ఈ బ్లౌజెస్ మీరు వేరే దాని మీద కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చండి, చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ మనకి డిజైనర్ శారీస్ అండి. వెరీ చాలా బడ్జెట్లో ఉన్న, తక్కువ బడ్జెట్లో అండి. జస్ట్ 1500 మాత్రమేనండి. మీకు 1500లో మాత్రమే ఇంత మంచి శారీ, బ్యూటిఫుల్ శారీ వస్తుందండి. 1500లో ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ ఎవ్వరు మిస్ చేసుకోకండి. జస్ట్ 1500 మాత్రమేనండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ రాకుండా. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు రెగ్యులర్గా అందరు ఇలానే చూసుకుంటున్నారు కదండి కాంబినేషన్స్, అంటే మనకి సెల్ఫ్ రాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి చూసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇప్పుడు నేను ఏవైతే మీకు చూపిస్తున్నానో ప్రతి ఒక్క శారీ మీకు 1500 అండి. స్టార్టింగ్లో చూపించిన 3 శారీస్ మాత్రమే మీకు 2500 పడుతుంది. ఇవి మాత్రం 1500 అండి. జస్ట్ మనకి ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా అండి చూద్దాం, ఇందులో కూడా బ్లౌజ్ ఎలా వచ్చిందో. వావ్ అండి, అసలు నేను ఈ కాంబినేషన్స్ చాలా రేర్ అండి, తక్కువ రావడము. అసలు ఎంత బాగుందండి. డిజైనర్ శారీస్ అంటే లుక్ మనకి ఇలానే ఉంటుందండి. ఇదిగో బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. మీకు ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్గా అడిగిన వీడియో అండి ఇది, శారీస్ కావాలని చెప్పేసి. ఇదిగోండి చాలా బాగున్నాయి. 1500 అండి ఈ శారీస్, ఓన్లీ 1500 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇవి కూడా చెప్తానండి, ఈ శారీస్ మనకి ఎంత బడ్జెట్లో ఉన్నాయి అనేది చెప్తాను. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఇవి కూడా జస్ట్ మీకు 1500లో ఉన్నాయండి. ఇది కూడా మీకు బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు పాటు మొత్తం ఇలా ఉంటుంది. మీకు కట్టుకుంటే మాత్రం గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం వెరీ స్మూత్ అండ్ చాలా స్మూత్గా ఉంటుంది. మీరు కట్టుకున్న చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎండాకాలం కదండి వచ్చేది, ఎండకి మీకు స్కిన్కు మండుతుందా అలా అని ఏమి ఉండదండి. మీకు వీడియోలో చూస్తున్నప్పుడే మీకు క్వాలిటీ ఎలా ఉందన్నది అర్థమైపోతుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్. ఈ బ్లౌజెస్ మీరు వేరే శారీస్ మీద కూడా పేరప్ చేసుకోవచ్చండి, అలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది కూడా జస్ట్ 1500 మాత్రమేనండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వావ్ అండి, పింక్లో ఈ కాంబినేషన్లో చాలా రేర్ అండి. ఓ పళ్ళు పార్ట్ ఇలా ఉంది మనకి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు బార్డర్ వచ్చేసి ఈ విధంగా బిగ్ బార్డర్ వస్తుందండి బార్డర్. అలానే మీకు చిన్న స్మాల్ బార్డర్ అనేది పైన వస్తుందండి. బ్లౌజ్ అయితే హైలైట్ అండి. ఇందులో అయితే ప్రతి ఒక్క శారీలో డిజైనర్ శారీస్ కాబట్టి మనకి ఇలానే ఉంటాయి. బ్లౌజ్ చూడండి ఎలా ఉందో. ఇలా బ్లౌజ్ మీరు కుట్టించుకున్నా కానీ ఇంకా వేరే శారీస్ మీద కూడా ఈజీగా మ్యాచ్ అయిపోతుందండి. అలా ఉన్నాయి బ్లౌజెస్ కూడా మనకి. సూపర్ అండి. మరి అందరు రిక్వెస్ట్గా అడిగారని చెప్పేసి నేను మరి మీకోసం అండి మంచి క్వాలిటీ తీసుకొద్దామని చెప్పేసి తీసుకొస్తున్నానండి. సర్చ్ చేసి చేసి ఫైనల్గా మీరు అనుకున్నట్టు నేను మంచి క్వాలిటీయే పెడుతున్నానండి శారీస్. అది కూడా బడ్జెట్లోనే, చాలా తక్కువ ప్రైస్లోనే, జస్ట్ 1500లోనేనండి. ఇంకొకటి వచ్చేసి మనకి ఇది లెమన్ కలర్ అంటారు కదండి, ఆ కలర్ అనమాట. ఈ కొంగు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. కొంగు కూడా చాలా బాగుంది, లుక్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఒకసారి మీకు వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇదిగోండి, వావ్ అండి, సూపర్ అండి. చూడండి చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అంటే మనం వేసుకున్నా కానీ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంటుంది. చూపిస్తాను ఒకసారి బ్లౌజ్ అండి. చూడండి కాంబినేషన్ చూడండి ఒకసారి ఎలా ఉందో, సూపర్ కదండి కాంబినేషన్, చాలా బాగుంది. జస్ట్ 1500 మాత్రమేనండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు ఇంకా అన్ని శారీస్ అన్నీ ఇలానేనండి, మనకి ఇలానే వస్తాయి శారీస్ అన్నీ. ఇది కూడా సేమ్ అలానే అండి, 1500లోనే ఉంది ఈ శారీ కూడా. మనకి బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి. మీకు కలర్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కలర్ వస్తుందండి, ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంత మంచి డిజైనర్ శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా బడ్జెట్ తక్కువలో ఉన్నాయండి. మీకు త్వరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇవన్నీ కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. మీకు ఎండకి కూడా స్కిన్కి మండుతుందా, రఫ్గా ఉంటుందా అనుకోకండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, చాలా స్మూత్ అంటే స్మూత్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్. వావ్ అండి, ఈ కాంబినేషన్లో చాలా బాగుంది. మనకి బ్లౌజెసే హైలైట్ అండి.
బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. పళ్ళు పాట వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి. బ్లౌజ్ చిన్న బూటాస్ వచ్చాయండి అక్కడక్కడ మనకి. డిజైనర్ వేర్ అంటేనే ఇలా ఉంటుంది మనకి బ్లౌజ్ అండి ఇది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంత మంచి శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. మీకు పెట్టుకొని కూడా చూపిస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. మనకి బ్లౌజ్ ఉంది సేమ్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి కానీ కలర్స్ సేమ్ ఉన్నాయి కానీ మనకి కొంచెం ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా అనిపించి ఇందులోనే ఎక్కువ శారీస్ తీసుకొచ్చానండి. అన్నీ 1500 అండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఇది కూడా కాదండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కొంచెం బార్డర్ మనకి చిన్నగా వస్తుందండి, కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్లో వచ్చిందండి. ఇలా వచ్చింది బ్లౌజ్. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి ఈ కలర్ కూడా చాలా బాగుంది. 1500 అండి శారీ కాస్ట్ వచ్చేసి 1500. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, ఈ కలర్ అండి. పళ్ళు ఇలా వస్తుందండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి అఫీషియల్ లుక్ ఉంటాయండి శారీస్ కట్టుకున్నా కానీ. మంచి డిజైనర్ శారీస్ ఇవి మంచి లుక్ కనిపిస్తుందండి కట్టుకున్న అఫీషియల్ లుక్ ఉంటుంది. ఓన్లీ 1500 మాత్రమే. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా వేరే దాంట్లో చూపిస్తానండి. కొంచెం మనకి బార్డర్ కొద్దిగా పెద్దగా వచ్చాయి. 1800 అండి. ఇందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఆ 2 కలర్స్ ఏంటో చూపిస్తాను. జస్ట్ 1800. వావ్, చాలా బాగుందండి ఈ శారీ కూడా. మీకు మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ మనకి బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. మంచి పట్టు చీర లుక్ ఉందండి. చూడు డిజైనర్ శారీస్ మంచి పట్టు చీర లుక్ ఉంది మనకి శారీ. మంచి పట్టు చీర లుక్ ఉందండి. ఎందుకంటే నేను ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్స్ పోయాయి అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది. మంచి పట్టు చీర లుక్ ఉందండి. మనకి మధ్యలో మొత్తం ఇలా రౌండ్స్ వచ్చి లోపల పికాక్స్ వచ్చాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది. మనకు పైన ఇలా చిన్న బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని. సేమ్ ఇందులోనే ఇంకొక శారీ ఉందండి. 1800 అని చెప్పాను కదా.
ప్రైస్ వచ్చేసి 1800 అండి. Very reasonable price. మీకు ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. మనకి ఇక్కడ మొత్తం కింద మొత్తము పైన చిన్న బార్డర్ వస్తుందండి. ఇలా మనకి శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా రౌండ్గా ఇలా వచ్చేసి లోపల పికాక్స్ వస్తాయండి. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసుకొని పైన నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ ఓన్లీ జస్ట్ 1800 మాత్రమే. శారీస్ కూడా మీకు 1800లోనే వస్తాయండి. ఇదిగోండి, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు చూడండి, పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. మంచి శారీస్ అండి ఇవన్నీ, మంచి ప్రీమియం క్వాలిటీ, బడ్జెట్ చాలా చాలా తక్కువ బడ్జెట్లోనండి. శారీస్ చాలామంది అడిగారని చెప్పి తీసుకొచ్చానండి. ఇదిగోండి, జస్ట్ 1800. పళ్ళు పార్ట్, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి పైన వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. ఇలా ఇదిగోండి, బిగ్ బార్డర్ వస్తుంది పైన వచ్చి. పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 1800 అండి. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తాను. చాలా కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ అండి. ఇదిగోండి, శారీ ఇలా వస్తుంది. మనకి స్మాల్ బార్డర్ అండి. పైన ఇక్కడ ఈ పార్ట్ దగ్గర వచ్చే బార్డర్ కూడా ఇలా ఉంటుంది. ప్లస్ మనకి బిగ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇదిగోండి, శారీస్ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతాయండి. నైటీస్ అంటే ఎలా అయినా మడతేసుకోవచ్చు, కానీ చీరలు అలా మడతేయలేం కదండి, ముడతలు అయిపోతాయి. అందుకని ఇలా చూపిస్తున్నాను. కలర్స్, ఫ్యాబ్రిక్స్ చాలా స్మూత్గా ఉంటాయి. మీకు సమ్మర్లో కట్టుకున్నా కానీ ఏమంటారు ఇట్లా రఫ్గా ఉండడం అనేది చాలా మెత్తగా ఉంటుందండి. మీరు సమ్మర్లో కూడా ఈజీగా క్యారీ చేసే విధంగా ఉన్నాయి ఈ శారీస్ కూడా. 1800 అండి. ఇది కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇదేమో పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే అండి. పింక్ మనకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్లో పళ్ళు. ఈ కలర్ సూపర్ అండి. చూడండి, మీకు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ. మీకు బార్డర్ ఏ కలర్లో వచ్చిందో పళ్ళును బ్లౌజ్ అదే కలర్లో ఉంటుందండి. మీకు ఎవరికైనా నచ్చితే ఇప్పటివరకు చూపించిన శారీస్లో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. 1800 పడుతుందండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 పడుతుంది. చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have nice day. Bye.